Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా శక్తి స్త్రీల కార్యక్రమం. వివిధ రంగాలలో రాణిస్తున్న మహిళల విజయాలని పరిచయం చేసే కార్యక్రమం. ఈరోజు శక్తి కార్యక్రమంలో ఊట్నూరుకు చెందిన మహిళా సంఘం సభ్యురాలు సలేహాతో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు జి గంగామణి. మన ఊహ తెలిసిన కాడికెళ్ళి ఎన్నో జాగలల్లా మనం చూస్తుంది వింటున్నది కొన్ని కట్టుబాట్లు అనేటివి కుటుంబ పరంగా పాటించడం. అందులోనూ మహిళలకు ఖచ్చితంగా ఉండేది ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకూడదు, బయట ఎక్క తిరగకూడదు, ఎక్క మాట్లాడకూడదు, సొంత నిర్ణయాలు తీసుకోకూడదు అంటూ ఎన్నో ఆంక్షలు. కానీ ఈ కాలంలో కొందరు మహిళలు వారి ధైర్యంతో వాళ్ళకి నచ్చిన పనులను చేస్తూ ఒక స్థాయిలో నిలుస్తున్నారు. అలాంటి మహిళలలో ఒకరు Utnoor మండలానికి చెందిన సలేహ. తనలోని ధైర్యాన్ని తన చుట్టూ ఉన్న మహిళలకి కూడా పంచుతూ అందరికీ ఒక ధీమాగా నిలుస్తున్నారు. ఈరోజు వారు మహిళా సంఘాల ద్వారా మహిళలకి ఎలాంటి ప్రయోజనాన్ని కలిగిస్తున్నారు అనే ముచ్చటను విందాం. నమస్తే మేడం, మీ పేరు?
నమస్తే మేడం, నా పేరు సాలెహ, మా భర్త పేరు జైన్లాబుద్దీన్, మా ఊరు Utnoor. మా వారు హోంగార్డ్ ఇన్ఛార్జ్. నాకు 5 పిల్లలు, 3 కొడుకులు, 2 బిడ్డలు. అందరు చదువుకున్నారు. నేను 2003లో గ్రూప్లో వచ్చిన.
మీరేం చదువుకున్నారు?
నేను 10th వరకు చదువుకున్నా. మాది నిర్మల్ డిస్టిక్ మామడాలో 10th వరకు చదువుకున్నా. 5 పిల్లల తర్వాత ఇట్లానే బయట ఒక గ్రూప్ వాళ్ళ దగ్గర వెళ్ళిన. అయితే వాళ్ళు గ్రూప్ చేస్తే మరి ఈ గ్రూప్ సంగతి ఎట్లా అంటే మ్యాథ్స్ ఆఫీస్ ఉండే. ఆ మేడం ఏమన్నది, మేడం మీరు ఒక 10 మందిని జమ చేయండి, జమ చేసిన తర్వాత మనం ఇట్లా గ్రూప్ చేసి మీకు ఖాతా ఓపెన్ చేసి ఇస్తా అన్నది. అయితే సరే అని ఒక 15 మందిని జమ చేసిన. 15 మందితో గ్రూప్ స్టార్ట్ చేసిన, మదీనా గ్రూప్ నాది 2003లో. తర్వాత మా ఆయనను అడిగిన, మరి నేను గ్రూప్లో వెళ్తే ఎట్లా ఫేస్ తీయబడుతుంది, మీటింగ్లు ఉంటాయి కదా, పర్మిషన్ తీసుకున్నా ఫస్ట్ స్టార్టింగ్. మళ్ళీ బయట వెళ్ళబడుతుంది, మాట్లాడబడుతుంది అందరితో అంటే సరేలే ఓకే అంటే మా ఆయన సపోర్ట్ తోటి నేను బయట వెళ్ళిన. బిస్మిల్లా వివో పెట్టుకున్నా. ఎక్కువ నాకు రాణి కూడా బాగా సపోర్ట్ చేసింది, గట్క రాణి. ఆమె ఏమన్నది, ఏం కాదు నేను ఉంటా, నువ్వు చేసుకో వివో, పర్మిషన్ తీసుకొచ్చినాక ఇప్పుడు నేను మండల సమైక్యలు చేరుకున్నా. ఇక నేను వివో చేసినప్పుడు మా దాంట్లో కూడా ముస్లిం వాళ్ళు టార్చర్ పెట్టుడు, ఇగో ఆమె గ్రూప్ లో చేరుకున్నది, మళ్ళా చర్చిలో తీసుకుపోతుందట, ఏదో చేస్తుందట అని అందరు ఇట్లా నాకు బెదిరించుడు. నేను ఏమన్నా తప్పు పని చేస్తే మీరు కొట్టొచ్చు నన్ను, నేను తప్పు పని చేస్తలేను, ఏదో ఉపాధి పెడుతున్నా, ఇట్లా చేసుకుంటే పొదుపు ఉంటది కదా మనకు, ఒక 10 మంది జమ అయితే పొదుపు ఉంటది కదా, ఆ పొదుపుతోటి మనం ఏదన్నా చేసుకోవచ్చు అంటే 2-2 వేలు ఒక మెంబర్ 2,000 నుంచి అప్పటి నుంచి ఉన్నాం మేము. అట్లానే ఇక మంచిగా నడిచినాయి.
గ్రూపులు నడిపిన తర్వాత మళ్ళీ మా వాళ్ళు అయితే బయటకు వెళ్ళరు. మేనేజర్ సార్ తోటి కూడా అంటుండే, సార్ మా వాళ్ళు బయటకు రారు, నాకు లోన్ ఇప్పియాల, నేను కట్టించే బాధ్యత నాది. అయితే ఎందుకమ్మంటే మా వాళ్ళు బయట వెళ్ళి కూరగాయలు అమ్మరు, ఏమమ్మరు, మా మగవాళ్ళు పని చేస్తారు, ఆడవాళ్ళ పేరు వాళ్ళు డబ్బులు తీసుకొచ్చి కడుతుండ్రు సార్, ఇగో ఇప్పటి వరకు నడుస్తుంది, మేము ఇట్లా నడిపిస్తున్నాం. సరే అమ్మా ఓకే అని ఇప్పుడైతే అట్లా చేసినాం. కానీ ఇప్పుడు ఎట్లా పైకి వచ్చేసిండ్రంటే మా వాళ్ళకి అందరికీ అవగాహన వచ్చింది. అవగాహనతోటి వాళ్ళు ఏం చేస్తుండ్రంటే ఒక్కొక్కరు మగ్గం వర్క్, టైలరింగ్ షాపులు, ఇంట్లో పనులు చేసుకుంటుండ్రు. అయినా ఇప్పుడు 20 లక్షల వరకు తీసుకున్నారు మా వాళ్ళు. ఒక్కొక్క గ్రూపు 20 లక్షలు, 15 లక్షలు, 10 లక్షలు, 6 లక్షలు ఇట్లానే ఎక్కువనే ఉన్నాయి. మంచిగా కడతారు, మంచిగా ఉంటారు. అప్పుడు 2007లోనే ఈజీఎస్ పని వెళ్ళింది. ఈజీఎస్ పనిలో వెళ్తే అప్పుడు కూడా వెళ్ళిన నేను ఈజీఎస్ పనికి మెట్టుగా పని చేసిన 7 నుంచి 18 అప్పటి వరకు చేసిన ఈజీఎస్ పనులు. అయినా మా పిల్లల్ని కూడా మేము మంచిగా చదివించుకున్నాం.
అంటే మీరు ఇప్పుడు మీ ఇంటి తరపునే కాకుండా మీ చుట్టుపక్కల ఉన్న ముస్లిం మహిళలందరికీ చాలా
చాలా చాలా హెల్ప్ వాళ్ళకు కూడా అనిపిస్తుంది ఇప్పుడు మంచిగా. ఎందుకంటే వాళ్ళు మంచిగా కడుతుండ్రు, మంచిగానే వాళ్ళ పిల్లల్ని కూడా చదువుకు అన్నిటికీ బాగా హెల్ప్. ఇక ఫీజులు కడదామంటే డబ్బులు ఉంటలేవు కదా, ఈ గ్రూప్ డబ్బులు తీసుకొని వాళ్ళు పిల్లలకు ఫీజులు కట్టుకుంటా కూడా వాళ్ళు ఇది చేస్తున్నారు.
అంటే మీకు బయటి మహిళల కంటే ఎక్కువ మీ ముస్లిం వాళ్ళకి సహాయం చేస్తున్నాను, వాళ్ళకి ఏదో ఒక రకంగా అనే సంతృప్తి అయితే ఉంది.
ఉంది ఉంది, నమ్మకం ఉంది, మంచి సంతోషంగానే ఉన్నా. ఇప్పుడు నాకు 54 సంవత్సరాలు. ఇప్పుడు నేను వెళ్ళిపోతాను నాతో అయితే ఆన్లైన్ పనులు ఎక్కువైపోయినాయి. ఇప్పుడు వివోఏగా ఒక చాలా రోజులు వివోఏగా పనిచేసిన, అయితే ఆన్లైన్ పనుల ద్వారా నేను అట్లా చేయలేను ఆన్లైన్ పనులు. అయితే ఇంకొక ఆమె శిల్ప ఆమె పెట్టేసిన, నేను ఇక వివో లీడర్గా పనిచేస్తున్నాను. కానీ మా వాళ్ళు మంచిగా సపోర్ట్ ఇస్తారు.
ఇప్పుడు ఎన్నేళ్ళు అవుతుంది మీరు ఇందులోకి వచ్చి?
2003లో గ్రూపులు 21 సంవత్సరాల నుంచి బయట వెళ్ళిన.
అప్పటి నుంచి మీరు ఇది చేస్తున్నారు.
బయట
దాదాపు 20 ఏళ్ళకి ఎక్క మీరు ఇందులో ఉన్నారు కదా.
అవును.
ఇప్పుడు మీటింగ్లు అంటే వేరే ప్రదేశాలకు వెళ్ళాలంటే ఎక్కడెక్కడికి వెళ్ళారు మీరు? దూర ప్రాంతాలకు వెళ్ళారా?
ఆహా! వెళ్ళాను. ఎక్కడ వెళ్ళానంటే ఇట్లానే ఇప్పుడు అంగన్వాడీ సెంటర్లు వచ్చినాయి కదా, అయితే అప్పుడేమన్నారు వివో లీడర్లు రావాలా, పోషణ అభియాన్ అని ఉండే. అయితే మన ఉట్నూరుకు అవార్డు వచ్చింది. దివ్య దేవరాజన్ మేడం ఉండే కదా, ఆమె మాకు ఢిల్లీకి ఫ్లైట్ తోటి పంపింది.
అవును.
ఫ్లైట్ తోని మాకు ఇండియాకు ఇటు మన నాగ్పూర్ వరకు, మళ్ళీ అక్కడ నుంచి వెహికల్ పెట్టి Adilabad వరకు మంచిగా సాయం చేసింది మేడం.
మీరు అంత దూరం వెళ్ళడం ఇదే మొదటిసారి ఎప్పుడన్నా వెళ్ళారా?
ఫస్ట్ సారి సంతోషంగా అనిపించింది, ఫుల్ హ్యాపీగా తిరిగి వచ్చాం.
ఎలా అనిపించింది మీరు ఈ
సార్లు కూడా మాకు ఒక్క రూపాయి కూడా పెట్టని వాళ్ళు, అన్ని ఖర్చులు మేడమే పెట్టుకున్నారు.
అంటే అంత పెద్ద ప్లేస్కి వెళ్ళి మీరు అక్కడ ఉండడం, మీకు ఒక హోదాని ఇచ్చారు కదా,
అవును, చాలా సంతోషం. అది హోదా ఇప్పటి వరకు మనం ఎక్కడికి పోయినా అది దొరకది.
హ్మ్.
అంత అవార్డు తీసుకొని వచ్చినాం మేము. అక్కడ నుంచి అవార్డు తీసుకొని 4 రోజులు ఉన్నాం. 4 రోజుల తర్వాత మేడం మంచిగా చూసుకున్నారు.
హ్మ్.
పేరు ఐసిడిఎస్ మేడం ఉండే, ఆ మేడం, నేను, మా అంగన్వాడీ టీచర్, ఒక ఆశా వర్కర్ రాలి.
హ్మ్.
కానీ మన Utnoor నుంచి నార్నూరు ఇచ్చడ ఇట్లా ఆ మేడంకు 8 అవార్డులు వచ్చిండ్రు.
హ్మ్.
దివ్య దేవరాజన్ మేడం ఉండే కదా, Adilabad డిస్ట్రిక్ట్ నుంచి 8 అవార్డులు వచ్చినాయి.
అవునవును. హ్మ్.
అందులో మేము కూడా ఒకటి అనుకోండి. ఇచ్చోడ అట్లా మొత్తం మంది వెళ్ళినా మంచిగా తీసుకుపోయినా, మంచిగా తీసుకొచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదైతే ఎప్పటికీ మర్చిపోలేము మేము.
అంటే ఒక జ్ఞాపకంగా మిగిలిపోతుంది ఈ 20 ఏండ్లల్లో.
అది రైట్, అది ఒకటైతే బెస్ట్ ఆప్షన్.
హ్మ్. ఇప్పుడు మీరు అలా వెళ్ళి వచ్చిన తర్వాత మీ కుటుంబ సభ్యులు కానివ్వండి, బయటి వాళ్ళు గాని ఎలా రెస్పాన్స్ అయ్యారు?
అందరు సంతోషపడ్డారు, పేరైతే మంచిగా తీసుకున్నారు అన్నారు, అంతే.
హ్మ్.
అది సంతోషం,
అంటే పని చేసినందుకు మీకు మంచి పేరు వచ్చిందని చెప్పి.
పేరు వచ్చింది, అందరు సంతోషపడ్డారు.
ఇప్పుడు ఈ పనిలో ఏమేం పని చేస్తారు మహిళలకి?
నేను చేసే పని గ్రూప్ వాళ్ళకు 10 మందికి, ఇప్పుడు నా దగ్గర గ్రూపులు 11 గ్రూపులు ఉంటాయి.
హ్మ్.
నా వివో బిస్మిల్లా వివో కదా, అయితే 11 గ్రూప్ వాళ్ళు డబ్బులు నా దగ్గరనే కడతారు నమ్మకంతో.
హ్మ్.
నేను తీసుకుపోయి బ్యాంక్లో వేస్తా. వేరే ఒక 5-6 గ్రూప్ వాళ్ళు వాళ్ళది వాళ్ళు కట్టుకుంటారు. కానీ ఇవి 11 గ్రూప్ వాళ్ళు డబ్బులు వేయడం, తీయడం, వాళ్ళని తీసుకొని తిరగడం అంతా నా బాధ్యత.
మీరు ఇన్ని గ్రూపులు చేస్తున్నారు. గ్రూప్‌కి 10, 12 మంది ఉంటారు గదా! మీ బాధ్యత తీసుకొని మీరు పైసలు ఇప్పించినప్పుడు కొందరికి కొన్ని సమయాలలో డబ్బులు అందకపోవచ్చు. ఆ సమయంలో మీరు ఎలా వాళ్ళ దగ్గర నుంచి ఎలా వసూలు చేస్తారు? లేకుంటే మీరు దాన్ని ఎలా మెయింటైన్ చేస్తారు?
ఇక వాళ్ళకు కూడా టైం ఇస్తాం కదా మేడం. బ్యాంక్ వాళ్ళు ఒక వారం రోజులు టైం ఇస్తే వీళ్ళ దగ్గర 4 రోజులు టైం అంట. అది వీళ్ళు ఇచ్చేదాకా వారం వరకు పడుతుంది కదా. అట్లా సార్ ఇచ్చిన టైంకి వీళ్ళ టైంకి ఒక 4-5 రోజులు డిఫరెంట్ పెడతా. వాళ్ళు ఒక నెల అంటే వీళ్ళకి 2 నెలలు అంట. కానీ ఆ 15 రోజులలో ఇప్పిస్తాం లోన్లు కానీ ఏదైనా కానీ. వీళ్ళ దగ్గర కూడా తీసుకోవాలంటే వీళ్ళు కూడా మనకు కట్టేది ఉంటుంది కదా, డిఫాల్ట్ ఉంటారు కదా, వాళ్ళ కూడా ఇప్పుడు చాలా కష్టపడతాం. ఏం చేస్తాం,
అట్లా మీరు ఇంటికి వెళ్ళడమే ఉంటదా? ఫోన్ల ద్వారానే చేస్తుంటారా?
ఇంటికి డోర్ టు డోర్ వెళ్ళి.
మరి ఇప్పుడు మీరు మహిళలకి లోన్లు ఇప్పిస్తూ ఉంటారు.
అవును,
మీ ముస్లిం మహిళలకి మీరు చెప్తూ ఉంటారా? అంటే పైసలు ఖర్చు పెట్టకండి, దందా పెట్టుకోండి, ఇట్లా సెటిల్ కండి అని చెప్పిన సందర్భాలు ఉన్నాయా? మీ మాటలు విని ఇట్లా మంచి స్థాయిలో ఉన్నవారు ఎవరైనా ఉన్నారా?
మంచి స్థాయిలో ఉన్నారు అందరు.
హ్మ్.
చెప్పినా కానీ వినేస్తారు.
హ్మ్.
ఇప్పుడు అట్లా చెప్పేది అవసరం లేదు. వాళ్ళది వాళ్ళు మేము ఇది పెట్టుకుంటాం, మాకు ఇది కావాలి అడుగుతుండ్రు. ఇప్పుడు మా వివోలో ఒక గ్రూప్ ఉంది, ఏది చార్మినార్ గ్రూప్. వాళ్ళు పెప్సీ దందా చేస్తారు, బిజినెస్.
హ్మ్.
వాళ్లకు 1 లక్ష 2 లక్షలదేమో అప్పు బ్యాంక్ నుంచి ఇప్పించినాం. 75,000 ఏమో వాళ్ళకు సబ్సిడీ వచ్చింది. వాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు. పోయినసారి వాళ్ళు మన కెస్లాపూర్ జాతర లేదా, ఆ రోజు వాళ్ళు టాల్స్ పెట్టిండ్రు, సీఎం సార్ వచ్చిండు కదా, వాళ్ళందరు చూసిండ్రు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ కూడా ఒక టాల్స్ పెట్టుకున్నారు వాళ్ళు. కొంతమంది చక్నాలు పోస్తుండ్రు. అట్లా అన్నీ చేసే పనులు లోపల చేసి పిల్లలతోటి అట్లా చేసుకుంటారు.
హ్మ్.
అట్లా
అంటే మీరు ఇప్పించే ప్రతి మహిళ ఒక స్థాయిలో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ బతుకుతున్నారు.
బతుకుతున్నారు. ఇక కోపం వచ్చినప్పుడు కోపం చేస్తా, తర్వాత ఇక అడ్జస్ట్ చేసుకుంటా.
ఆ! హ్మ్.
ఏం చేస్తా, వాళ్ళు కూడా సతాయిస్తారు, కాదని కాదు. ఏం వాళ్ళు అందరు మంచోళ్ళు అని కాదు, చెడ్డోళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకు కూడా ఇక బుదిరికిస్తా, తిడతా, తిట్టుడా ఏముండదు, కోపం చేస్తా, అల్లేస్తా, మళ్ళీ మాట్లాడి మళ్ళీ వాళ్ళకి తీసుకొచ్చుకుంటా.
హ్మ్.
అట్లేం లేదు.
మీరిప్పుడు ఎన్నో జాగాలలోకెళ్ళి మీరు పనులు చేయాల్సొస్తది గదా!
అవును,
ఇప్పటి మహిళలు ఇప్పుడు పెళ్ళైన వాళ్ళే గానివ్వండి, చదువుకున్న పిల్లలు బయటకెళ్ళి మనం ఏదైనా పని జేసుకోవాలంటే ఎలా ఉండాలంటారు?
ధైర్యం ఉంటే గెలుస్తాం, ధైర్యం లేకపోతే గెలవలేం.
హ్మ్.
ధైర్యమే మెయిన్. ధైర్యంతో ఇప్పుడు వివో లీడర్లకు మొన్న పోయిన సంవత్సరం నుంచి స్కూల్ చైర్మన్ చేసిండ్రు. అయితే మా ఉర్దూ స్కూల్లో చైర్మన్ కూడా ఉన్నా ఒక 8-9 నెలలు అయితే. అట్లా ధైర్యం ఉండాలి, ప్రతి ఒక్క ఆడవాళ్ళకు ధైర్యం ఉండాలి.
హ్మ్.
ధైర్యం ఉంటే ఎక్కడికైనా పోయి గెలిచేస్తాం. ధైర్యం లేనిది
మీకు ఎప్పుడన్నా అనిపించిందా బయటకెళ్ళినప్పుడు నేను ఈ పని మీద ఎళ్తున్నాను, భయము అనేది అనిపించిందా ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు గానివ్వండి?
నేను అట్లా ఏం భయపడలే. నాకు రాణి బలం ఇచ్చింది. నువ్వు భయపడితే వెనుక ఉంటావు, భయపడొద్దు. రాణి బాగా సపోర్ట్ చేసింది.
మీకు రాణిగారు ఒక సపోర్ట్‌గా నిలిచారు.
నిలిచారు, నేర్చుకున్నాం.
తనని చూసి మీరు నేర్చుకున్నారు. మరి ఇప్పుడు మీరు నేర్చుకున్న ఈ ధైర్యము, మీలో ఉన్న ఈ ధైర్యం అనేది మీ పిల్లలకు నేర్పించారా?
కరెక్ట్.
అంటే చెప్తూ ఉంటారా? ఇలా ఉండాలి, అలా ఉండాలి బయట వాతావరణంలో అని?
అవునవును చెప్తా. అయితే ఇక మా పిల్లలు పెళ్ళిళ్ళు చేసేసినాం, ఒకరి ఇంటర్లు అయిపోయిండ్రు. మా పాప గ్రూప్ 1 రాసింది, మెయిన్స్కే వెళ్ళేది ఉండే, అప్పుడు క్యాన్సల్ చేసేసిండ్రు చూడు పేపర్స్.
హ్మ్.
అప్పటి నుంచి ఏదైతే నువ్వు ఇట్లా ధైర్యం ఇడ్సబెట్టద్దన్న మా పాపను, నువ్వు రాయి. ఇద్దరు పిల్లల్ని తీసుకుని ఇంకా గ్రూప్ 1 అవి అన్నీ రాస్తుంది ఎగ్జామ్, ఇంకా జాబ్ నోటికి వచ్చింది వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఏం చేస్తాం, మా అదృష్టం.
హ్మ్. అంటే పిల్లలకు మీరు ధైర్యం చెప్తారు. హ్మ్.
ధైర్యం ఫుల్.
హ్మ్.
అవి నా పిల్లలకి కాదు, రోడ్డు మీద పోయిన వాళ్ళకి కూడా ధైర్యం ఇస్తా.
హ్మ్.
ఎవరన్నా కొట్లాడితే వాళ్ళకు కూడా కొట్లాటలో పోయి అట్లా కొట్లాడద్దు అంట, అన్నీ చెప్తాం.
హ్మ్.
దేవుని దయతోటి మా ఆయన ఉండుడికి నేను చాలా ధైర్యంగా ఉంటా, ధైర్యంగా అందరితోటి మాట్లాడతా.
హ్మ్. హ్మ్. మహిళలు ఇంట్లో గృహిణిగా ఉండడము ఇప్పటి రోజులలో మంచిదంటారా? బయట ఇలా ఎవరి కాళ్ళ మీద వాళ్ళు బతకడం మంచిదంటారా? ఈ పోటీ ప్రపంచంలో?
ఈ పోటీ ప్రపంచంలో బయట వెళ్తేనే బెస్ట్ నా ఆప్షన్. ఎందుకను ఎంత భయపడి ఉంటే అంత భయపెట్టిస్తారు. బయట రెండు తిన్నా ఒకటి కొట్టి రావాలి, అది తిట్లయితే రావు మనకు, కొట్టుడైతే వస్తుంది.
హ్మ్.
అది ఒకటి నేర్చుకో చాలు. ఎందుకను మనం చూసి మన వెనక వాళ్ళు చూసి నేర్చుకోవాలని నేను బయట వెళ్ళిన, అందరికీ ధైర్యం రావాలా. పరిస్థితులు వచ్చినాయి బాగా పరిస్థితులు. ఆమె ఇక గ్రూప్లో ఉన్నది, క్రిస్టియన్లో తీసుకుపోతారంటే ఎవరు మగవాళ్ళు ఉన్నారు నాకు వచ్చి డైరెక్ట్ మాట్లాడమను, నేను వాళ్ళకి జవాబు ఇస్తా అంటే ఎక్కడోళ్ళు అక్కడ ఉన్నారు.
అందరికీ సమాధానం చెప్పే అంత ధైర్యము ఉండాలి అంటారు.
అంతే ధైర్యం. వెనకాల మాట్లాడొద్దు, నిజం చెప్పాలి, అబద్ధం ఆడొద్దు. బయట వెళ్ళినాం ఒక తప్పు పని చేయొద్దు, దొంగతనం చేయొద్దు. తర్వాత ఎవరికి భయపడే అవసరమే లేదు.
మీరు ఈ విషయాలు
చెప్తా, మెంబర్లకు చెప్తా, రెండు పనులు చేయక వేరే పనులు ఏమన్నా చేసుకోవచ్చు, బతకచ్చు. నేను అదే ఫాలో అవుతా, ఇప్పటికీ అదే ఫాలో అవుతా నేను.
అదే
ఎందుకను మన ధైర్యం మనకి. మనం రోడ్ మీద బయట వెళ్ళినామంటే మన మగవాళ్ళది కూడా వాల్యూ ఉంచాలి. బయట వెళ్ళినామంటే అట్లా వెళ్ళుడు కాదు, మన భర్తది కూడా వాల్యూ. ఫస్ట్ దేవుడు, తర్వాత మా భర్త. భర్త మాట తప్పద్దు. తర్వాత ఎవ్వరి తాత భయం లేదు, ఎవరికైనా ఇదే మాట అంట. తప్పు చేస్తే తల వంచుతా, తప్పు చేయండి నేను తల వంచను ఆడ. ఏదైనా కానీ మంచిగా ఉండాలి అంతే.
మహిళలకి మీరు ఈ డ్వాక్రా ద్వారా ఇలా గ్రూప్ల ద్వారా పైసలు అందిస్తున్నారు కదా, ఇప్పుడు మహిళలకి ఇంకా ఇది ఉంటే బాగుంటది అని ఏమన్నా ఆలోచన ఉందా?
ఆలోచనతోటే కదా ఇప్పుడు 20-20 2-2 లక్ష ఒక్కొక్క మెంబర్ 2-2 లక్షలు తీసుకుంటుండ్రు. మా వాళ్ళకి ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే గవర్నమెంట్ తోటి మాకేమన్నా సబ్సిడీ రావాలని అంటుండ్రు. సబ్సిడీ కావాలా మాకు, ఇండ్లు కావాలా, అన్నీ కావాలంటుండ్రు. మా ముచ్చట ఎక్కడ దాకపోతుంది, ఇక్కడ నుంచి అది దడి వరకు అన్నట్టు. దానికని
అంటే మీ డ్వాక్రా గ్రూప్ ద్వారా పైసలే కాకుండా ఇవి కూడా ఆప్షన్ ఉంటే మీకు బాగుంటది,
బాగుంటుంది కదా. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాం, అయితే కనీసం మాకు సబ్సిడీ ఏమన్నా అందచేయాల. మళ్ళీ ఇక్కడ ఏంటిదంటే మనది ట్రైబల్, మాకు ఎండ్ల అర్హత ఉండదు. మొత్తం ట్రైబల్ ఐటీడీఏ అని మాకు ఎండ్ల ముందుకు కూడా రానివ్వరు. అయినా ఏదో మేము మా ఊర్లో బతుకుతున్నామంటే మాదే గ్రేట్. ఎందుకను ఇప్పుడు ఏదో బ్యాంక్ వాళ్ళు మంచిగా ఉండుడికి మాకు బ్యాంక్ లోన్లు ఇస్తుండ్రు కదా. మా ఇట్లా గ్రూప్ వైజ్గా మా వివో వైజ్గా ఇస్తే ఇంకా చాలా సంతోషం.
అట్లా మీరు మీటింగ్లలో మీ పై ఆఫీసర్లతో మాట్లాడిన సందర్భాలు ఉన్నాయా?
ఎంత మాట్లాడితే ఓ సందర్భంగా బాగా కొట్లాడతా నేనైతే, గాయ గాయ చేస్తా. అమ్మ మేమేం చేయాలో పైనుంచి ఆర్డర్ లేదంటారు.
కానీ మీరు అడగడం మాత్రం అడుగుతారు.
మేమేం అడుగుతాం, అన్నీ అడుగుతాం, అడగడనే లేదు, అన్నీ అడుగుడే. కానీ వాళ్ళు ఏమంటారు, అమ్మ మాకు అట్లా పర్మిషన్ ఉంటే మేము చెప్పమా వాళ్ళు అంటారు. వాళ్ళది కూడా ఏం చేస్తాం, వాళ్ళకి ఏదొస్తే అదే. మాకు అక్కడ దాకా పోయి ఎవరు చెప్పేటోడు ఉన్నారు, ఎవరు లేరు. అయినా బతుకుతున్నాం, దేవుడు ఉన్నాడు మాకు. మేము సగం రొట్టెల 10 మంది తింటాం, అట్లా బరకత్ కూడా ఉంటుంది. ఏదో అందరు బయట రావాలా, కొంచెం వాళ్ళకి అవగాహన ఎక్కువ ఉండాలని అది అపోహ ఉంటుంది మాకు, అంతే. అంటుండ్రు.
మీరు ఇప్పుడు ఇంట్లో నుంచి బయటకు వెళ్తే మిమ్మల్ని ఒక డ్వాక్రా గ్రూప్ లీడర్గా చూస్తారా, మీ వారి భార్యగా?
గ్రూప్ లీడర్గా చూస్తారు
గ్రూప్ లీడర్గానే మీరు పరిచయం చాలా మందికి.
చాలా మంది.
సరే అమ్మ, చాలా బాగా చెప్పారు. ఇలాగే మీరు మున్ముందు కూడా చాలా మహిళలకి ఇలాంటి పనులలో సహాయం అందించాలి, మీరు అనుకున్నవన్నీ సాధించాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
Thank you madam, thank you, thank you అందరికీ thank you.
ఇప్పటి వరకు ఉట్నూర్కు చెందిన మహిళా సంఘం సభ్యురాలు సలేహ తో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది జి గంగామణి.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.